Audio Jungle.
ఏంటున్నాడు? ఏంటన్నా ఇల్లు లోపల?
వాళ్ళు రాజకీయం
కాదు.
తీసాడు సార్.
హాస్పిటల్స్ ఆర్టీసీ బస్ స్టాండ్ దగ్గర శ్రీ మోహన్ హాస్పిటల్స్కి రెండు వేల పద్నాలుగులో మేము స్థాపించడం జరిగింది. రెండు వేల పద్నాలుగులో మేము ఇప్పుడు అయితే స్థాపించినప్పుడు బిల్డింగ్ ఆక్యుపై చేయకుండానే మాకు occupancy certificate, no objection certificate అన్నీ మాకు డీవియేషన్స్ ప్రకారం, డీవియేషన్స్ ఏమి లేకుండా అన్ని ప్లాన్ అప్రూవ్డ్ ప్లాన్ ప్రకారమే కట్టామని చెప్పేసి మాకు అన్ని ఇచ్చారు. అయినా కూడా మేము పేషెంట్కి అనుగుణంగా ఒక ఐరన్ ర్యాంప్ వేసుకున్నాము. ఆ ఐరన్ ర్యాంప్ డీవియేషన్స్ డీవియేషన్స్ ఉందని చెప్తే దాన్ని కూడా బీపీఎస్ కట్టేసి మాకు పీనలైజ్ రెగ్యులరైజ్ కూడా చేశారు. ఇప్పుడు మాకు హాస్పిటల్ లోపలికి బయటికి నడవటానికి అవసరమైనటువంటి ఒక చిన్న ర్యాంప్, దానిపైన ఏం ఎటువంటి స్ట్రక్చర్ కూడా ఏం లేదు. సెల్లారు ఉండడం వల్ల మాకు ఫ్లోర్ హైట్ అనేది కొంచెం పెరగడం జరిగింది. ఆ ఫ్లోర్ హైట్కు ర్యాంప్ వేసుకుంటే ఆ ర్యాంప్ మీ సెట్ బ్యాక్స్, అది కూడా మా సెట్ బ్యాక్స్లోనే ఉంది. ఎటువంటి డీవియేషన్స్, ఎటువంటి గవర్నమెంట్ ల్యాండ్ ఆక్రమణ అనేది జరగలేదు. సెట్ బ్యాక్స్లో ర్యాంప్ ఉండకూడదని చెప్పేసి ఈరోజు మాకు తొలగించమని చెప్పేసి రెండు నెలల నుంచి మమ్మల్ని చాలా ఇబ్బంది పెడతా ఉన్నారు సార్. ఇదే విషయమే మేము కమిషనర్ గారిని కూడా కలిసాము. కమిషనర్ గారిని అడిగితే మాకు ఎటువంటి సమాధానం చెప్పకుండా మాకు నోటీసులు ఇవ్వమని కూడా అడిగాము. సో మేము ఏదైనా తప్పు చేసింటే మాకు డీవియేషన్స్ ప్రకారం ఏం డీవియేషన్స్ ఉన్నాయని చెప్పేసి మాకు నోటీసులు ఇవ్వమని చెప్పినా కూడా మాకు నోటీసులు ఇవ్వకుండా తొలగించండి తొలగించండి అని చెప్పేసి మాకు నిత్యం ప్రతి దినము ఇబ్బంది పెడతా ఉన్నారు. ఎందుకు ఇదంటే మాకు ఈ సింహపురి కాలనీలో మాకు సరిపడిన వాళ్ళంతా జమకూడి కార్పొరేషన్ వాళ్ళు కంప్లైంట్ పెట్టడము, వాళ్ళని వాళ్ళు గవర్నమెంట్ ద్వారా వాళ్ళు ఏదో ఇంకా ప్రోద్బలం చేయడము, ఈ విధంగా ప్రెషర్ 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 అని చెప్పేసి మమ్మల్ని మమ్మల్ని ఇబ్బంది పెడతా ఉన్నారు సార్.